హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి నాకు కామెంట్ చేయండి. మళ్ళీ నేను ఇంకోటి చెప్తున్నా, నా వీడియోలు ఏడదాకా వచ్చినాయో తెలుసుకోవాలని కూడా ఉంది నాకు. మీది ఏ ఊరిలో చూస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? పెట్టండి. ఎందుకంటే నా వీడియోలు ఏడదాకా వెళ్ళినాయో కూడా తెలుసుకోవాలిగా. మొన్న ఒక ఆమె నా నెంబర్ తీసుకొని అలా ఫోన్ చేసింది, రాజస్థాన్ అంట. హిందీ ఆప్ ఖాతే అంది, తోడ తోడ ఆతే అన్న. अच्छा है आप वीडियो पसंद आए मैకు దేక్ డైలీ దేఖ్తే అంటే నేను అన్నా, ఆప్కి తెలుగు మాలూమే అంటే నయే మైక్ भी थोड़ा थोड़ा आते, సుధాకర్ భయ్యతో నెంబర్ దియా నెంబర్ లేలే. అమ్మ నా ఫోటో చూపించాడంట అప్పుడు రాజస్థాన్ వెళ్ళినప్పుడు. అయితే సుధాకర్ అమ్మ అని అడిగి నాకు కాల్ చేసింది, చేసి మాట్లాడింది హిందీలో. మీరు కూడా చూసుకొని నాకు ఏడదాకా వెళ్ళిందో తెలిసి తెలపదురు, అందుకని ఓకేనా. మా చుట్టాలకైతే తెలుసులే సుధాకర్ అంటే ఎవరో, మా అబ్బాయే సుధాకరు. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఈ పాట మేము మాకు కొత్తగా రక్షణ సైన్యం ఆయన నేర్పించిన పాటల్లో నేను రక్షణ సైన్యంకి బాగా వెళ్ళేదాన్ని అనమాట చిన్నప్పుడు. వెళ్తే లూథరను లేకపోతే రక్షణ సైన్యమే ఉండేది, ఎబినేజర్ మందిరం అని ఉండేది. కానీ మాకు పోయేవాళ్ళం కాదు అప్పుడు, చిన్నపిల్లలం కదా, ఆటకాయతనం మీద. రాత్రిపూట రక్షణ సైన్యం వాళ్ళు వచ్చి చెప్పేవాళ్ళు, నేర్ నేర్చుకునేవాళ్ళం. అయితే ఆ రక్షణ సైన్యం అంకులు అప్పుడు పాస్టర్ గారు అని అనేవాళ్ళం, అంకుల్ అని ఇప్పుడు కదా, పాస్టర్ గారు పాస్టర్ గారు అనేవాళ్ళమే. ఆ పాస్టర్ గారు మాకు పాట పాటలు నేర్పించేవాడు అప్పుడు. పాటలు నేర్పిస్తే అవి నేర్చుకొని కేరళస్కి అందరం, కేరళస్కి ఆడ యూత్ ఆడపిల్లలమి, యూత్ బాయ్స్ అందరూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కొంచెం చలి ఎక్కువైంది కదా, కట్టుకున్నానులే. అప్పుడైతే కుర్రపిల్లలం ఎందుకు కట్టుకుంటాం, కుర్రోళ్ళు అయితే ఎందుకు కట్టుకుంటాం. ఇప్పుడు నాయనంటే వయసు అయింది కాబట్టి కట్టుకున్నా, తలకి చలి పడుతుందని. అప్పుడైతే అంతే మూడింటి దాకా కూడా కేరళస్కి వెళ్ళి చేసేవాళ్ళం బాగా. ఈ క్రిస్మస్ నెలలో ఐదో తారీఖు కానించే స్టార్ట్ చేసేవాళ్ళమే. అసలు ఇంకా ఐదు ఇరవై దాకా చేసేవాళ్ళం. అన్ని బస్తీలు అందరూ తెలిసిన వాళ్ళ కాడకల్లా తీసుకుపోయి ఏం పాటలు పాడేవాళ్ళమే.
లాలి లాలి లాలమ్మ లాలి లాలనచు పాడరే బాలయేసునకు లా అని రక్షణ పాట ఉండేది. లెండి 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 మీరు క్రైస్తవులారా, దండియో ప్రభుండు పుట్టె ధరణిలో నేడు దావీదు పురమున. లెండి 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 మీరు క్రైస్తవులారా, దండియో ప్రభుండు పుట్టె ధరణిలో నేడు దావీదు పురమున అనే పాట. ఆ రక్షణ బుక్ ఉండేటప్పుడు బాగా పాడేవాళ్ళమే. ఇంకా మళ్ళీ అందాల తార ఆరుదించే నాకై అనే పాట, ఇంకా లూకాసువార్త అధ్యాయం చదివి ప్రేయర్ చేసి అంకులు అందరికాడ వాళ్ళకి ఆశీర్వాదాలు ఇచ్చేస్తే మాకు అంకులు బ్లెస్సింగ్ ఇవ్వగానే ఇంకా మాకు ఛాయలు నిద్ర లేకుండా పాపం తిరుగుతున్నారని వాళ్ళు అందరూ టీలు పెట్టిను, బిస్కెట్లును, మిక్చర్లు పెట్టను, ఒక్కొక్కళ్ళు అయితే కేకులు కొయ్యను, అట్లా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. సరదాగా ఉండేది చిన్నప్పుడు జ్ఞాపకాలు మీ ముందు పెట్టుకుంటున్నా, ఏమనుకోబాకండి, ఓకేనా? వీడియో అయితే క్లిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి, ఓకేనా? Bye bye friends.